ఒక రోజున యమునా నదికి బయలుదేరి వస్తుండగా ఆ యమునా నదిలో పడవ నడుపుతున్నదండి సత్యవతీదేవి. పడవ నడుపు వస్తుందండి ఆ అమ్మాయి. ఎప్పుడైతే అలా పడవ నడుపు వస్తున్నటువంటి అమ్మాయిని పరాశరుడు చూచాడు. మహర్షి, వేద వేదాంగాలు చదివినటువంటి వాడు. ఆ సమయములో ఆమెను చూడగానే ఈయనకు మనసు ఎందుకు కలిగిందో తెలియలేదు. వేద వేదాంగాలు చదివినటువంటి వశిష్ఠ మహర్షి యొక్క మనుమడైనటువంటి పరాశరుడు సత్యవతీదేవిని చూచి దగ్గరకు వచ్చాడు. కాంతా, ఎవరు నీవు? ఈ పడవ నడిపేటువంటి వృత్తిలో ఎందుకున్నావు? సకల సౌందర్యవతి అయినటువంటి నీ యొక్క రూపం చూడగానే నా మనసు చలించింది. నీవెవరివో నాకు కాస్త చెప్పమన్నాడు. తెలిసి కూడా. అప్పుడు ఆమె అంటుంది, మహాత్మా, నా పేరు సత్యవతి అంటారు. మా నాన్నగారు దాసరాజు గారు. మా నాన్నగారి యొక్క అనుమతితో ఈ పడవ నడిపేటువంటి వృత్తిలో నేనున్నాను. మహర్షులైనటువంటి మీరు నన్ను చూచి ఈ విధంగా మాట్లాడడం బాగుందా? క్షమించండి స్వామి. సత్యవతి, దాసరాజుల కుమార్తెవు నీవని అడుగుతున్నావు. నీవు దాసరాజు కుమార్తెవు కాదు. లేదు మునీంద్ర, నేను దాసరాజు గారమ్మాయిని. లేదు సత్యవతి, దాసరాజు నిన్ను పెంచబడినటువంటి తండ్రి గాని నీ కన్న తండ్రి కాదు. మరి నా కన్న తల్లిదండ్రులు? నీ కన్న తల్లిదండ్రుల గురించి నేను చెప్తాను విను. వసురాజు అనేటువంటి ఒక మహారాజు ఉన్నాడు. దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, యక్షులు, గంధర్వులు, వసువులు అని కొన్ని తెగలున్నాయండి దేవతల్లో. అందులో వసు అనేటువంటి ఒక మహారాజు, అతనికి దేవేంద్రుని యొక్క స్నేహితుడు, దేవేంద్రుడు తనకి స్నేహితుడు. ఆ దేవేంద్రుడు ఒక పుష్పక విమానాన్ని ఇచ్చాడు. ఆ పుష్పక విమానం మీద ఎప్పుడూ కూడా ఉపరితలం మీద తిరిగేవాడు. అంటే భూమికి పై భాగాన్ని ఉపరితలము అంటారు. ఆకాశములో ఉపరితలం మీద తిరిగేటువంటి మహారాజు గనక అతనికి ఉపరిచరు వసువు అనేటువంటి పేరు. ఆ ఉపరిచరు వసువు భార్య గిరిక. గిరిక ఆ భార్య ఋతుమతి అయి ఉంది. సహజంగా ఆడది 5 రోజులు ఇంటికి దూరం ఉంటుంది. ఆ 5 రోజులు దూరమై మళ్ళా ఇంట్లోకి వచ్చి 14 రోజుల వరకు కూడా ఋతు సమయము అంటే పిండ ప్రదానము జరిగేటువంటి సమయం. అలాంటి సమయములో సహధర్మచారుడి అనేటువంటి తన భార్యకు న్యాయం కూర్చాలి ఏ మగవాడైనా. ఆ సమయములోనే పిండ ప్రదానమైనటువంటిది జరుగుతుంది. ఈ ఋతుక్రమములో భర్త ఎప్పుడూ తన భార్య దగ్గర ఉండాలి, ఇది ధర్మం. అలాంటి సమయము ఈ గిరికకు ఋతు సమయం. ఈ ఋతు సమయములో ఇతడు వేటాడడానికి వెళ్ళవలసి వచ్చింది. పితృదేవతల యొక్క పరిపాలన చేత ఇతను అరణ్యానికి బయలుదేరాడు. అరణ్యానికి బయలుదేరినప్పుడు మనస్సు భార్య మీద ఉండిపోయింది.
అరే ఇప్పుడు ఋతుక్రమము కదా, నా భార్య నా దగ్గర ఉంటే ఎంత బాగుండేది. మా పితృదేవతలను మాంసము తెమ్మని పంపించారు, ఈ జంతు మాంసము తేవడానికి నేను బయలుదేరాను. ఈ సమయంలో నా భార్య కూడా నా ప్రక్కన ఉంటే ఎంత బాగుండేది అని మనస్సు భార్య మీద ఉన్న కారణం చేత ఇతనికి వీర్యస్ఖలనము జరిగింది. వీర్యస్ఖలనము జరిగిపోయింది. ఎప్పుడైతే ఈ వీర్యము అమూల్యమైనటువంటిది గనుక ఈ వీర్యము ఒట్టినే పోకూడదని చెప్పి ఇతను ఒక ఎండుటాకులో వీర్యాన్ని పట్టి తన దగ్గర ఉందండి ఒక పెంపుడు డేగ, గరుడ పక్షి, ఆ డేగకు ఈ యొక్క వీర్యాన్ని ముక్కుకు ఖర్చు పెట్టి ఈ ఎండుటాకులో ఉన్న వీర్యాన్ని నా భార్యకు అందచేయమని చెప్పి ఈ డేగ ముక్కుకు కట్టిపెట్టి పంపించాడు. ఇది వస్తుందండి. ఇంకొక డేగ చూసింది ఈ డేగను. ప్రొద్దున్నుంచి నాకు ఆహారం లేదురా బాబు, దీని ముక్కునేదో మాంసపు ముక్క ఉన్నట్టుగా ఉంది, ఇది మనం కొట్టేద్దాం అనుకుంది. ఇది దాని మీద కలబడింది. ఈ రెండు కొట్లాడుకుంటున్నాయి. ఎక్కడ? కింద యమునా నది పారుతుంది, పైన కొట్లాడుకుంటున్నాయి. ఈ కొట్లాడుకోవడంలో వసుమహారాజు వీర్యముతో ఉన్నటువంటి ఆ డేగ ఆ ముక్కును ఖర్చు పెట్టినటువంటి ఆ వీర్యం కింద వదిలేసిందండి. ఆ ఆకుతో పాటు వీర్యము యమునా నదిలో పడిపోయింది. ఆ యమునా నదిలో ఎప్పుడైతే పడిందో, యమునా నదిలో బ్రహ్మదేవుని శాపకారణము చేత ఆద్రిక అనేటువంటి ఒక దేవకన్య చాప రూపము ధరించి ఉంది. ఆ చాప రూపముతో తిరుగుతున్న ఆద్రిక ఈ వసుమహారాజు వీర్యాన్ని మింగింది. మృంగటంతో గర్భము ధరించింది. నవమాసాలు నిండినవి, కదలలేకపోతుంది. జాలర్లు వలవేశారు, చేప పట్టారు. ఆ చేప దాసరాజు దగ్గరికి తెచ్చారు. మహారాజా, మాకు నాయకుడవు నీవు, నీకిద్దామని తెచ్చామన్నాడు. చేప పొట్ట అంతలా ఉందే ఉంటా కొయ్యంద్రదాన్ని అన్నాడు. మధ్యకు చీల్చాడు. పొట్ట తీస్తే అందులో ఇద్దరు బిడ్డలున్నారు, ఒక మగ బిడ్డ, ఒక ఆడబిడ్డ. అరేరే, నాకు బిడ్డలు లేరని భగవంతుడు ఈ బిడ్డలు నాకు ప్రసాదించాడు కాబోలు. అయితే ఈ మగబిడ్డ మనకొద్దు, ఆడబిడ్డను మనం పెంచుకుందామని మగబిడ్డను ఓడరాజులు తీసుకుపోయారు. అంటే జాలర్లలో కొన్ని తెగలుంటాయి, అందులో ఒకళ్ళు ఓడరాజులు అనేవారు తీసుకుపోయారు ఈ మగబిడ్డను. ఈ ఆడబిడ్డను ఇతడు పెంచుకున్నాడు. అందుకని సత్యవతి, నీ తల్లిదండ్రులు ఎవరు? వసుమహారాజు, అతని యొక్క మరి ఆద్రికనే దేవకన్య, నిన్ను పెంచిన వాడు దాసరాజు. ఇది నీ పుట్టుక, అంతేగాని నీవు దాసరాజు సొంత కూతురువు కాదు అన్నాడు. మునీంద్ర, నా జన్మ వృత్తాంతము చెప్పారు, చాలా సంతోషం. అయితే చాప కడుపులో పుట్టిన కారణం చేతను, మరి జాలర్లు పెంచిన కారణం చేతను నా శరీరమంతా నీచు వాసన వస్తుంది. ఇలా నీచు వాసనతో ఉన్నటువంటి నాతో మీకు ఏ విధంగా సంపర్కము కలుగుతుంది చెప్పండి. ఓహో సత్యవతి, అయితే నీవు సుగంధవతి వౌదువుగాక అని చెప్పి వరమిచ్చాడండి.
అంటే ఏమిటి? ఆమె నిలబడిన దగ్గర నుంచి ఒక యోజనం ఎటు గాలి వీస్తే అటు, ఆమె శరీరం నుంచి గాలి వెళ్ళిందంటే చాలు, ఎటైనా సరే ఒక యోజనం వరకు సుగంధాన్ని వెదజల్లుతుందన్నమాట. అందుకు ఆమెకు యోజన గంధి, గంధవతి, మత్స్యగంధి, సత్యవతి అనేటువంటి పేర్లు సార్థకమైనవి. ఆ ప్రకారంగా ఈ విధంగా వరం ఇవ్వగానే అప్పుడు ఈ అమ్మాయి అంటుంది, మునీంద్ర, నా జన్మ వృత్తాంతము చెప్పారు, నా శరీరాన్ని సుగంధం చేశారు, మీ రుణము నేను ఎలా తీర్చుకోగలను? మునీంద్ర, సకల వేద వేదాంగాలు చదివినటువంటి ఆ యొక్క పరాశర మునీంద్రుడట ఆ దాసరాజు కూతురైనటువంటి సత్యవతి ఒక్కసారి పరాశర మునీంద్రుడు ఆ గంగ ఒడ్డున బ్రహ్మాండమైనటువంటి ఒక ఎత్తైన ప్రదేశం ఉంది. ఆ ఎత్తైనటువంటి ఆ యొక్క ప్రదేశములో తన యొక్క మరి తపస్సంపన్నుడు కనుకన ఆ తపశ్శక్తి చేత ఒక్కసారి అలా అన్నాడండి, అంతే, బ్రహ్మాండమైనటువంటి మబ్బుగా అయిపోయిందండి ఆ ప్రదేశం. చుట్టూ పగలగానే ఉంది. ఆ చీకటిలో మాత్రం కాస్త ఆ దీపం ఆ ఎట్టయినటువంటి ఆ మిట్ట ప్రదేశం మాత్రం మబ్బుగా అయిపోయింది. సత్యవతి రమ్మని చెప్పి తీసుకుని వెళ్లి పరాశర మునీంద్రుడు ఆ సత్యవతిని సంగమించగా ఆ సత్యవతికి పరాశరుని వల్ల సజోగర్భములో ఒక చక్కనైనటువంటి కుమారుడు జన్మించాడండి. ఆ ఎత్తైన మిట్ట ప్రదేశములో మబ్బు చేసి చీకటి అయినటువంటి ఆ ప్రదేశములో ఈ పరాశరుడు సత్యవతీదేవితో సంగమించగా పరాశరుని వల్ల సత్యవతికి సజోగర్భములో ఒక కుమారుడు జన్మించాడండి. ద్వీపములో జన్మించాడు గనక ద్వైపాయనుడు, నల్లని శరీరముతో పుట్టాడు గనక కృష్ణ, కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు ఎలాగయ్యాడు అది మనం చెప్పుకుందాం. పుట్టిన వెంటనే పెద్దవాడయ్యాడు. దైవాంశ సంభూతుడు గనుక కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతాడట. ఇదే కాబోలు మరి. పుట్టగానే పెరిగి పెద్దవాడయ్యాడు. అయితే వ్యాసుడు ఎలాగయ్యాడు అది మనం చెప్పుకుందాం. మనకు ఉండేటువంటి ఆ మరి వేదాలన్నీ మూడు: యజుర్వేదము, సామవేదము, ఋగ్వేదము. ఈ మూడింటిలో ఉన్న సారాంశాన్ని తీసి నాలుగవ వేదము సృష్టించారు. అదే అథర్వణ వేదము. అప్పటికి నాలుగు వేదాలు: యజుర్వేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ నాలుగు వేదాలలో ఉన్న సారాంశాన్ని తీసి ఐదవ వేదాన్ని సృష్టించాడు వ్యాసుడు. అదే పంచమ వేదము MAHABHARATHAM. అయితే వేద విభజన చేశాడు గనక వేదవ్యాసుడు అన్నారు.
భారతాన్ని రాయాలని సంకల్పించుకున్నాడటండి వ్యాసుడు. బ్రహ్మదేవుణ్ణి అడిగాడు, ఎవరు రాస్తారు అని. విఘ్నేశ్వరుడైతే భారతాన్ని రాస్తాడయ్యా నువ్వు చెప్తే అన్నాడు. అప్పుడు విఘ్నేశ్వరుని ప్రార్థించాడు. వ్యాసుడు పిలవగానే వచ్చి కూర్చున్నాడు ఆయన. ఏమయ్యా వ్యాస పిలిచావన్నాడు. నాయనా విఘ్నరాజా, నిన్ను గనక పూజిస్తే మాకు అవిఘ్నమైనటువంటిది ఉండదు. నేను భారతాన్ని చెప్పగలను, నాకు నేనుగా రాయాలంటే కష్టం, అందుకు నేను చెప్తాను, నువ్వు రాస్తావా అన్నాడు. రాస్తాను, అయితే ఒక షరతు, నేను భారతాన్ని నువ్వు చెప్పేటప్పుడు నేను రాసేటప్పుడు నా గంటము ఆగకూడదు. నువ్వు గబగబా చెప్తూ ఉండాలి, నేను గబగబా రాస్తూ ఉంటాను. ఈ రాసేటప్పుడు గనక నువ్వు చెప్పడం ఆగిపోయిందా అక్కడికి ఆఫ్ చేసేస్తా, ఇంక మళ్ళా నేను రాయను. దానికి నీకు సమ్మతమా? అలాగే. అయితే ఒకటి, నేను చెప్పినటువంటి ఆ యొక్క భారతాన్ని, నేను చెప్పే శ్లోకాన్ని అర్థం చేసుకుని దాని భావం ఉట్టిపడేటట్టుగా మీరు రాయాలి. ఓ రాస్తా. సరే అయితే ఇద్దరు కూర్చున్నారు. ఈయన చెప్తున్నాడు, ఆయన రాస్తున్నాడు. ఈ రాసేటప్పుడు కొన్ని కొన్ని శ్లోకాలు విఘ్నేశ్వరునికి కూడా అర్థం కాలేదండి. అర్థం కాక ఏం చేసేవాడు, రాసినట్టుగా నటించి వదిలేస్తూ ఉన్నాడండి. రాసేస్తున్నాడు, గబగబా రాస్తున్నట్టు, అర్థం కాకపోయినా సరే అట్లా వదిలేసి మళ్ళా రాస్తున్నాడు. ఈయనేమనుకున్నాడు, రాసేస్తున్నాడు అనుకుంటున్నాడు. కొన్ని అర్థమయ్యేవి కాదు. అర్థమవనటువంటి శ్లోకాలు వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టిన శ్లోకాలు ఎన్ని? 8800 శ్లోకాలు వదిలేశాడండి విఘ్నేశ్వరుడు. మరి అసలు భారతం ఎన్ని శ్లోకాలు? 60 లక్షలు. 60 లక్షల శ్లోకాలు. ఇది నేను మీరు చెప్పే విషయం కాదండి. వ్యాస భారతంలో ఉన్న విషయాన్ని 60 లక్షల శ్లోకాలు. ఈ 60 లక్షల శ్లోకాల్లో 30 లక్షల శ్లోకాలు దేవలోకానికి పోయాయి. 15 లక్షల శ్లోకాలు పితృలోకానికి పోయాయి. 14 లక్షల శ్లోకాలు నాగలోకానికి పోయాయి. 1 లక్ష శ్లోకాలు మన భూలోకానికి వచ్చాయి. అందుకేనండి భారతం ఎటువైపు నుంచి ఎటు చూసినా కొన్ని కొన్ని మనకు అర్థం కాకుండా పోవడం కారణం ఏమిటంటే ఇదే. కొన్ని మనకు లేవు, కొన్ని అంగాలు మనకు లేకుండా పోయాయి. 30 లక్షల శ్లోకాలు దేవలోకానికి నారద మునీంద్రుడు ప్రచారం చేశాడు. 15 లక్షల శ్లోకాలు పితృలోకానికి దేవలుడు అనేటువంటి మహర్షి ప్రచారం చేశాడు. 14 లక్షల శ్లోకాలు నాగలోకానికి సుఖయోగీంద్రుడు అంటే వ్యాసుని కొడుకు ప్రచారం చేశాడు. 1 లక్ష శ్లోకాలు వైశంపాయనుడు జనమేజయునకు చెప్పాడు. ఇదండి భారతం. ఈ భారతం 18 పర్వాలు. ఆది పర్వం, సభా పర్వం, అన్య పర్వం, విరాట్ పర్వం, ఉద్యోగ పర్వం, యుద్ధ పర్వంలో భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌతిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, మౌసల్య పర్వము, ప్రస్తావన పర్వము, ఇలాంటి పర్వాలుగా 18 పర్వాలు రాశారండి.
ఈ 18 పర్వాలు విభజించాడు. 60 లక్షల శ్లోకాలు 18 పర్వాలుగా విభజించగా అందులో 8800 శ్లోకాలు విఘ్నేశ్వరుడు వదిలిపెట్టేశాడు. ఇలాగా ఈ భారతాన్ని ఇంత ఇదిగా రాసి ఈ భారతమంతా ఒక త్రాసులో పెట్టి వేదాలు నాలుగిటిని ఒక త్రాసులో పెడితే భారతమే బరువుగా ఉందట. బరువుగా ఉన్నది గనకే దానికి భారతము, భారము కలిగింది గనకే భారతము అని పేరు పెట్టారు. అట్లాంటి భారతాన్ని చక్కగా రాసినటువంటి వాడు గనకే, వేద విభజన చేసినాడు గనకనే అతనికి వేదవ్యాసుడు అనేటువంటి పేరు వచ్చిందండి. ఇది భారతం పుట్టుదల. ఆ విధంగా భారతాన్ని రాశారు. ఆ భారతాన్ని ఈనాడు మనం ఆది పర్వంలో కథలు చెప్పుకుంటున్నాం. అందుకని వ్యాసుడు ఏ విధంగా అయ్యాడు? వేద విభజన చేశాడు గనుక వేద వ్యాసుడు అన్నారు. 18 పురాణాలు రాశాడు, మహాప్రవర్త అయ్యాడు. అట్లాంటి కృష్ణద్వైపాయనుడు జన్మ ఎట్లాంటిది? పరాశరుని వల్ల సత్యవతీదేవికి ఆ యొక్క ద్వీపములో ఆయన ప్రథమ గర్భములో ఆయన గర్భాన్ని జన్మించినటువంటి వాడు గనక అతనికి కృష్ణద్వైపాయనుడు అన్నారు. పుట్టి పెరిగి పెద్దవాడయ్యాడు. అమ్మా, ఇక నాకు ఈ బంధాలు వద్దు, నేను అరణ్యానికి పోతున్నాను అని తల్లిదండ్రులకు నమస్కరించి వెళ్లిపోయాడు. పరాశర మునీంద్రుడు, సత్యవతి, నీ గత జీవితము, రాబోయేటువంటి జీవితములో, నీ భవిష్యత్ కాలములో నీ ఒక మహారాజును పెళ్లి చేసుకుంటావు, నీ జీవితం బాగుంటుంది, నీ కన్యత్వము నిలుస్తుంది అని కన్యత్వము చెడకుండా వరమిచ్చి పరాశరుడు వెళ్లిపోయాడు. మరలా యథాప్రకారంగా ఈమె పడవ నడుపుకుంటూ ఉన్నదండి.